రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి వంగవీటి మోహన రంగా అని రంగా రాధామిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షులు వంగవీటి నరేంద్ర పేర్కొన్నారు. కొలకలూరులో జరిగిన రంగా వర్ధంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు.
tenali మండలం కొలకలూరు గ్రామం శివాలయం సెంటర్ వద్ద నసీమా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు బీజేపీ ఆర్టీఐసెల్ జిల్లా కన్వీనర్ కాలిశెట్టి రమేష్ బాబు ఆధ్వర్యంలో గురువారం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రంగారాధామిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షులు వంగవీటి నరేంద్ర ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని, గ్రామంలో రంగా విగ్రహం ఏర్పాటు చేసినప్పటి నుంచి కాలిశెట్టి రమేష్ బాబు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. మాస్ వ్యవస్థాపకులు టీడీపీ నాయకులు సుద్దపల్లి నాగరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు ఉన్నం ధర్మారావు, జనసేన నాయకులు అమ్మిశెట్టి హరికృష్ణ, దార్ల మహేష్, తోట నరేంద్ర, బండి చంద్రమోహన్, మోదుకూరి భాస్కర్రావు, సుద్దపల్లి మోజెస్, గొల్లమూడి వెంకటేశ్వరరావు, దోళ్ల ఇంద్ర, ఏపూరి సత్యనారాయణ, సుంకర లక్ష్మీనారాయణ, అచ్చంశెట్టి నాగయ్య, గట్టు నాగరాజు, ముత్తే రాఘవయ్య, కొలకలూరి దుర్గారావు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం విగ్రహం పెట్టిన దగ్గర నుంచి కాకుండా విగ్రహం స్థాపించక ముందు నుంచి కూడా రంగా గారి ఫోటో పెట్టి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, తర్వాత ఈ విగ్రహం పెట్టిన దగ్గర నుంచి ఇంకా పెద్ద ఎత్తున గ్రామంలో అందరూ కూడా అన్నదాన కార్యక్రమాలని ఇంకా సేవా కార్యక్రమాలు చేయడం అవన్నీ కూడా మా సోదరుడు గ్రూప్ పెట్టి రమేష్ గారు నన్ను దానిలో కూడా యాడ్ చేసి జరుగుతున్న కార్యక్రమాలు మొత్తం కూడా నాకు తెలియజేయడం, అవి నేను ఎప్పుడు తెలుసుకుంటాను ఉంటాం కూడా చాలా సంతోషంగా ఉండేది. ఎందుకంటే ఎవరిదైనా కానీ ఒక ఆశయ సాధన అంటే అది ఎంత స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అనేది మనకి ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడా కూడా ఇంత గొప్ప వ్యక్తిత్వం కలిగి ఇంత ప్రభావితం చేయగలిగినటువంటి ఒక మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వంగవీటి మోహన్ రంగా గారని మనం చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరినైనా కానీ వర్ధంతి చేస్తే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు, ఆయన చనిపోయి భౌతికంగా మనకు దూరమై ముప్పై ఆరు సంవత్సరాలు అవుతున్నా రోజు రోజుకి యువతలో కూడా ఆయన యొక్క స్ఫూర్తి నింపుకుంటూ వెళ్తున్నారంటే ఎంత గొప్పగా ఆయన చేసినటువంటి ఆలోచన కానీ, ప్రజల్లో ఆయన వేసినటువంటి ముద్రని ఆయన అభిమానులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. అదే ఆశ సాధన దిశగా మేము కూడా అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. తూచా తప్పకుండా ఒక గొప్ప నాయకత్వం ఎలా ఉంటుంది అనేది ప్రజలకు తెలియజేసే విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ మాకు కూడా కుదిరినంత వరకు ఆ రోజు అందుబాటులో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు తిరగటం, వాళ్ళతో కలిసిమెలిసి ఆ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం, ఇవన్నీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే
వచ్చినప్పుడల్లా ఒక విగ్రహం ఏర్పాటు చేస్తే బాగుండేది అని ఒక ఆలోచన వచ్చి గ్రామస్తులందరితో కూడగట్టుకొని ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేద్దామని చెప్పి అడిగినప్పుడు వారు కూడా చాలా సంతోషించిన తర్వాత ఇక్కడ ఒక విగ్రహం ఏర్పాటు రెండు వేల ఇరవై సంవత్సరం ఘనంగా ఏర్పాటు చేశాం. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఈ విగ్రహం దగ్గర వర్ధంతి కార్యక్రమానికి అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తూనే ఉన్నాం. ప్రతి కార్యక్రమానికి కూడా మన వంగవీటి నరేంద్ర గారు ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే వారి సలహాలతో, ఇప్పుడు అన్నయ్య గారు చెప్పిన విధంగా ఒక కుటుంబ సభ్యుడిగా ఏదైనా విషయం ఉంటే అన్నయ్య గారితో మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ, వీటితో పాటు రంగారావు ఆశయ సాధనలో భాగంగా ఇంకొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈ రంగాగారి విగ్రహం కట్టడానికి ఇంత మంచి అవకాశం నాకు కలిగినందుకు నేను చాలా గర్విస్తున్నాను. కనుక గ్రామ ప్రజలందరూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయపరంగా ముందు నడిపించాలని.
వంగవీటి మోహన్ రంగా గారి తాలూకా చరిత్ర ఏదైతే ఉందో ఇది ఇప్పటికీ ఎప్పటికీ ఎన్నటికీ కూడా తరతరాలకు కూడా మున్ముందుకి ఖచ్చితంగా తెలియపరిచే విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలియపరుస్తా ఉన్నాం. వారు కాలం చేసినటువంటి సందర్భంలో మాలాంటి యువకులు పుట్టనే లేదు. కానీ అయినా సరే ఆ వ్యక్తి ప్రజల కోసం ఏ విధంగా తపన పడ్డాడు, ఒక ఏక వ్యక్తిగా ముందుకు వచ్చి తనకి ఎటువంటి సపోర్ట్ లేకపోయినా సరే ఎదగాలనేటువంటి కసి తపన, తద్వారా సమాజానికి ప్రజలకి సేవ చేయాలనేటువంటి తపన ఏదైతే వారికి నిండుగా ఉండిందో ఎక్కడా కూడా అదలకుండా బెదరకుండా ఆ రోజు ఉన్నటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి అనేక పరిస్థితులు దాటుకొని కూడా ముందుకు వెళ్ళి నా కులం నా వెనుక ఉంటుందా, నా పక్కన ఉన్నవాడు నాతో పాటు నడుస్తాడా లేదా అనే దానికంటే కూడా ముందు నేను నిలబడి చూపించాలనేటువంటి ఒక బలమైన నిర్ణయంతో ఆ పెద్ద మనిషి, ఆ యొక్క మహానేత స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారు ఏదైతే ఒక ఆలోచనతో ముందుకు వచ్చి ఆ రోజున ఎన్నో కార్యక్రమాలకు, ఉద్యమాలకు ఊపిరి పోసి బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాలుగా కూడా, అన్ని విధాలుగా కూడా తన గుమ్మం తొక్కిన ప్రతి వ్యక్తిని కూడా ఎక్కడో కూడా నిరుత్సాహపడే విధంగా కాకుండా భరోసా ఇచ్చి వేసే విధంగా కూడా విజయవాడ వాసులు మాత్రమే కాకుండా యావత్ తెలుగు ప్రజానికానికి కూడా ఒక బలమైన భరోసానిచ్చారు.
సమాజ నాయకుడు సమాజంలో ఉన్నటువంటి అన్ని అనేక సమస్యల మీద ఫైట్ చేస్తున్న అనేక ఆ విధాలుగా అణగారినటువంటి వర్గాలకు ఒక మాల మాదిగలకు మాత్రమే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు అయినా మరి అండగా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నటువంటి నాయకుడు ఆ రోజు ఉన్నటువంటి నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. వంగవీటి మోహన్ గారు మీరు నా కాకపోతే నాయకుడు కాదు, ఈ సమాజానికి నాయకుడు. బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలందరికీ వంగవీటి మోహన్ గారు నాయకుడు మాత్రమే. కాబట్టి ఈ రోజున వారి మరి సంస్కరణ జరుపుకోవడం, ముప్పై ఆరు వర్గాలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, కొలకలూరులో ఉన్నటువంటి జనసేన నాయకుల్ని ఈ రోజు.